బంగ్లాదేశ్ రోహింగ్యాలు ఈ దేశంలో ఇప్పటికే దాదాపు 7-8 కోట్ల మంది ఉన్నారు. పాకిస్తాన్ ముస్లింలు కాకుండా కేవలం బంగ్లాదేశ్ రోహింగ్యాలే అక్రమంగా 7-8 కోట్ల మంది వచ్చి ఇక్కడ స్థిరపడిపోయి మళ్ళీ వాళ్ళు పిల్లలు పిల్లలు పుట్టుతుంటే ఎన్ని కోట్ల మంది ఉన్నారో తెలియనటువంటి పరిస్థితి భారతదేశంలో ఉంటే వీళ్ళకేమొచ్చేసి ఫేక్ ఆధార్ కార్డులు, ఆ ఫేక్ ఓటర్ కార్డులు సృష్టించి ఇక్కడ రాజకీయాలు కూడా నడిపించేస్తున్నారు మరికొంతమంది రాజకీయ పార్టీలు. ఈరోజు బీహార్లో అదే కదా జరుగుతుంది. మొన్న త్రిపురలో ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గురువారం రోజు రాత్రి, అంటే తెల్లవారితే శుక్రవారం, ఆ రోజు ఏమొచ్చేసి ఇద్దరు బంగ్లాదేశీయులు, ఇద్దరు ఇండియన్స్ ముస్లిమ్స్, నలుగురు కలిసి స్మగ్లింగ్ చేశారు. ఏంటి? వయాగ్రా ట్యాబ్లెట్లు. 15 లక్షల విలువ చేసే ఈ వయాగ్రా ట్యాబ్లెట్లు ఏమొచ్చేసి మన దేశంలోకి తీసుకొస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముస్లిమ్స్ వాళ్ళకి హెల్ప్ చేశారనమాట. ఈ నలుగురిని BSF అధికారులు అయితే గుర్తించి వాళ్ళని అడ్డగించే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు వీళ్ళ మీద ఏమొచ్చి దాడి చేశారు. దాంతో వాళ్ళు వాళ్ళ యొక్క డిఫెన్స్, ఆత్మరక్షణ కోసం వాళ్ళు ఏమొచ్చేసి ఫైర్ చేస్తే అందులో ఇద్దరు బంగ్లాదేశీలు చనిపోయారు, ఒక ఇండియన్ ముస్లింకి గాయాలయ్యాయి. మొత్తం నలుగురిని లేపిస్తే ఒక పీడ విరగడయ్యేది, కానీ వాళ్ళు ఏమొచ్చేసి వీళ్ళని బతికించారు. ప్రస్తుతానికి అయితే ఆ దగ్గరలో ఉన్నటువంటి బెలోనియా పోలీస్ స్టేషన్ లో వీళ్ళనైతే అప్పగించడం జరిగింది. ఆ పోలీసులు కూడా వచ్చారు. ఆ పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్నారు. చనిపోయినటువంటి వారిని పోస్ట్ మార్టంకి పంపించారు. గాయాలైన వారిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ మిగతా వాడిని ఏం పట్టుకున్నారు. మొత్తం ఈ 15 లక్షలు విలువ చేసినటువంటి వయాగ్రా ట్యాబ్లెట్లు కూడా తీసుకున్నారు. అంటే ఎన్ని రోజుకి వందల మంది బంగ్లాదేశీయులు మన భారతదేశంలో చొరబడడానికి చుట్టుపక్కల కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా అటు మణిపూర్ నుండి ఇటు పశ్చిమ బెంగాల్ వరకు మొత్తం బార్డరే, అన్ని రాష్ట్రాలు బార్డరే. పైగా ఈ బార్డర్లో కొంతమంది ముస్లిమ్స్ కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. అయితే ఇంతకుముందు అయితే ఏదో ఒకలా వచ్చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం చాలా పటిష్టమైనటువంటి హెచ్చరికలు జారీ చేసింది. మొత్తం ఈ రాష్ట్రాల ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి, BSF అధికారులకి, పోలీసులకి, అలాగే అందరికీ దానికి సంబంధించినటువంటి గస్తీ కాస్తున్నటువంటి అందరికీ కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఎవరూ కూడా ఒక్కరు కూడా లోపలికి చొరబడడానికి వీలు లేదన్న విధంగా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అయితే కేంద్ర ప్రభుత్వం చేయించింది, రక్షణ శాఖ. దాంతోపాటు ఈ పోలీసుల హెల్ప్ కూడా తీసుకోమంది. బార్డర్లో ఉన్నటువంటి పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒక్క బంగ్లాదేశీయుడు కానీ లేదా ఒక్క విదేశీయుడు కానీ అక్రమంగా దేశంలోకి చొరబడడానికి లేదు. అలా చొరబడే కదా ఈరోజు మణిపూరు ఈ విధంగా తగలడిపోతుంది. పశ్చిమ బెంగాల్ ఇప్పటికీ మన చేతికి రావడం లేదు. మన జార్ఖండ్ మొత్తం వాళ్ళ అధీనంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం బంగ్లాదేశీయుల్ని వచ్చేసి పెంచి పోషించే పరిస్థితి లేకుండా చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కానీ గతసారి ఉండడం వల్ల, లూజ్ ఇచ్చేయడం వల్ల దాదాపు 7-8 కోట్ల మంది ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారు. వాళ్ళ వల్ల ఈరోజు మన దేశానికి ఎంతో నష్టం. ఇంకా మనం ఎంతో ముందుకు ఎదగాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ ఉగ్రదాడులకి వీళ్ళందరూ కూడా బాగా హెల్ప్ చేయడం వల్ల కూడా ఒక విధంగా దరిద్రం అయితే ఈ రేషన్ తినేసి మొత్తం మన మీదే దాడులు, దోపిడీలు, దౌర్జన్యాలు చేస్తూ ఇక్కడ చలామణి అవుతున్నటువంటి ఈ వెధవల వల్ల కూడా మన GDP కూడా నాశనం అయిపోతుంది, మన బ్రతుకులు కూడా మారడం లేదు.